Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning. ఇంకో లేచినాం, 5ంటికి లేచినాం. ఇంకో కర్రీ అయితే వండుకుంటున్నాం. కర్రీ వచ్చేసి టమాటా మెంతికూర. టమాటా మెంతికూర వండుతుంది మా ఆవిడ. ఆవిడని కూడా లేపిన, 5:30 నుంచి లేపిన, 5:30కు లేచింది మా ఆవిడ కూడా. ఇక పూలు అయితే వచ్చేసినాయి, 5ంటికి వచ్చినాయి పూలు. ఇగో గులాబీ పూలు, ఇగో గులాబీలు, ఇగో చామంతిలు. ఇంకో చామంతులు అయితే 4 కవర్లు వచ్చినాయి. ఇంకో మా బామ్మర్దేమో సుత్తిలు కట్ చేస్తున్నాడు ఇక్కడ. ఇంకో ఇక్కడేమో జిప్సీ వచ్చినాయి, వైట్ కలర్ జిప్సీ మొగ్గలు కూడా వచ్చినాయి. ఇవి కూడా దండలు చేయాలంట, పెడల్స్ దండలు. ఇగో ఇంకో సెట్ వచ్చినది. ఇవి ఇంకో వేరే వాళ్ళు ఇచ్చినాయి అన్నమాట పూలు ఇవి. ఇంకా బంతి పూలు, ఆకు, చామంతి, జిప్సీ, ఇంకో మొగ్గల ప్యాకెట్ ఒకటి, గులాబీలు. గులాబీలు వచ్చేసి ఇందులో కూడా 2 కలర్స్ ఉన్నాయి, 2 3 కలర్స్. ఇగో pink, thick pink and white. ఇంకో వైట్. ఈ దండలు చేయాలన్నమాట. ఇవి వచ్చేసి రెడ్, ఇవి కూడా దండలు చేసే ఉన్నాయి. ఇంకో సెట్ అక్కడ ఉంది. ఇంకో ఇవి వేరే వాళ్ళు తెచ్చినాయి, మళ్ళీ ఇవి కూడా మళ్ళీ చేయాలి. ఇవంటే డెకరేషన్కి వెళ్ళిపోతాయి కానీ పూలు అల్ల ఉన్నాయి పూలు, అవి చేయాలన్నమాట. దండలు కూడా మొత్తం ముగ్గురికి చేయాలి సెట్లు, ముగ్గురు నలుగురికి చేయాలన్నమాట. ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ మా వాళ్ళు ఇక లోపల దండలు కొట్టడం స్టార్ట్ చేసిర్రు. ఇగో పూలు అయితే ఇగో బళ్ళ మీద పోసుకొని అయితే కొడుతున్నాం మేము. మా ఆవిడ ఆల్రెడీ దండలు కొట్టుతుంది, ఆల్రెడీ 2-3 పీసులు అయినాయి. ఇంకో మా బామ్మర్దేమో కింద నుంచి కొడుతున్నాడు, ఆయన కూడా ఒక 2-3 అయినాయి. టైం వచ్చేసి 8 అయింది, 8ంటికి స్టార్ట్ చేసినాం. చలో ఇక తొందర తొందర అయిపోగొట్టాలి, ఇంకా వేరే వాళ్ళు కూడా కొట్టే ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోగొట్టాలి ఇవన్నీ. ఫ్రెండ్స్, చామంతి కొడుతున్నాం, దండలు కొట్టుకుంటున్నాం. ఇక ఇవి మొత్తం ఒక 500 ఫీట్ల దాకా కొట్టేది ఉంది. ఒక పొద్దుగాల మా ఆవిడైతే 7:30 కూర్చుంది.
ఉండాలి.
చూద్దాం ఏ టైం అవుతుందో. 7:30 కూర్చున్నాం పని మీద.
900 అయితే అయిపోయినాయి.
ఇక మా 100 కొట్టింది అది. నేను ఎప్పుడే వచ్చి కూర్చొని కొడుతున్నాను, బయటికి వెళ్ళిన ఎంతసేపు
గాలి తిరిగింది అటు ఇటు.
ఏం తిరగలేదు. పిల్లల్ని స్కూల్లో దించి దండలు గిట్లా దండలు కూడా ఇచ్చి వచ్చిన.
అబద్ధాలు ఆడకు, నిజంగా చెప్పు.
పిల్లలకు స్నానాలు చేపించి తీసుకోవాలి.
మళ్ళా ఎవరు చెప్పిరమ్మా
ఆయన తొత్తు ఈయన.
స్టార్ట్
వంట గింట చేసింది నేను.
లేపింది ఎవరు? నేను ఫస్ట్ మా పొద్దుగా 5ంటి నుంచి లేపుతుంటే లేవట్లేదు ఏమో.
ఓవర్ యాక్టింగ్ చేయకు. అవును.
పూలు అయితే 5ంటికి వచ్చేసినాయి, తొందరగానే వచ్చినాయి. అలా మార్నింగ్ మార్నింగ్ వచ్చి ఫోన్ చేసిండు ఆయన 5ంటికే. ఇక 5ంటికి రాగానే మళ్ళీ లేపితే లేవట్లే లేవట్లే. ఇక లేవంగా లేవంగా 7:30కు లేచింది.
7:30కు లేచి కూర్చుంది పొలం మీద.
అవును, పిల్లలకు జుట్లు నువ్వు వేసినావు,
7:30కు లేచి
అవును మళ్ళా.
మీరిద్దరు ఇల్లు ఊకిర్రు, బాసన్లు తోమిర్రు, అన్నం వండిర్రు, కూర చేసిర్రు, అంటే మీరే చేసిర్రు, రాజ్మా చేసిర్రు.
7:30కు లేచి
అవును మళ్ళా.
ఇక 7:30కు లేచి ఏమంటుంది, అప్పుడే తెల్లారిందా అంటుంది. ఇక
నవ్వుతురంటే పెన్ని ముచ్చట్లు వేస్తున్నారు.
అన్నీ మేమే చేసి పెట్టినాం. ఇంకా ఏమొచ్చి కూర్చొని దాండాల మీద కూర్చొని ఇంకా పూలు కొడుతున్నది.
100 కొట్టింది, 50 కొట్టింది అని అంటున్నాను.
అంటుంది 100 కొట్టింది, నేను పీసులు కొన్ని వేసుకుంది, ఇంకా 100 కొట్టిన అంటుంది. ఇక
అవి నిన్నటివి ఎన్ని ఉన్నాయి? 15 ఉన్నాయి.
అయితే వేసుకున్నావా లేదా?
వేసుకున్నా, 15 ఉన్నాయి.
మళ్ళా
ఆ 15 మైనస్ చేద్దాము.
సరే ఫ్రెండ్స్, ఇగో దండలు అయితే ఇలా నైట్ మొత్తం అయ్యేటట్టుంది. ఇంకా నైట్ దాకా అయ్యేటట్టున్నాయి.
నైట్ ఏం కాదులే,
నైట్ వేడే పెడల్స్ గిట్లా కొట్టే ఉన్నాయి, జడలు గిట్లా చేసే ఉన్నాయి ఇంకా చాలా. అవి కూడా ఇవి అయిపోగానే అవి స్టార్ట్ చేస్తాం. ఇవి ఫస్ట్ ఇవి అందియాలి కాబట్టి ఇవి
నేనేం చెయ్యను. నా 100 అయిపోయినాక నేను టేక్ రెస్ట్లో ఉంటా.
ఫస్ట్ ఇవైతే అందియాలన్నమాట పీసులు. ఇవి మండపానికి తగిలించుకుంటారు కాబట్టి ఇవి ఫస్ట్ అందియాలి. అవేమో ఇక నైట్ చేస్తాం.
నాకన్నా పొద్దుగాల కూర్చింది
రేపు మార్నింగ్
నాకన్నా తొందరగా కూర్చుంది ఎవరు? This guy.
ఆయన కూర్చున్న ఆయన స్లో ఉంటారులే కానీ
ఆహా, నువ్వు అన్నావు కదా అందుకు చెప్తున్నా.
ఇప్పుడైతే వీడియోలో మన ఇద్దరమే కనపడేది.
ఆయన బ్రష్ అయ్యాక,
ఇప్పుడు వీడియోలో అయితే మన ఇద్దరమే కనపడేది.
ఆయన బ్రష్ అయ్యకుండా డైరెక్ట్
4, 8, 4, 9, 10, 11, 12.
లెక్కలు పెట్టుకుంటున్నాడు.
అయితే అయితే పైలే కానీ అది స్పీడ్ మోడ్ పెడితే అయిపోతుంది. ఓకే, ఇవి అయిపోయినాక ఇది దండలు చేస్తాం, అవి రెడీ చేస్తాం. అవి రెడీ చేసినప్పుడు అవి వీడియో చూస్తాం. ఇవి మొత్తం ఫినిష్ అయిపోయినాక మీకు వీడియో చూపిస్తాను. ఇవి కూడా ఇవి ఎన్ని పీసులు అయినాయి, ఏమేమి కొట్టాలి. అట్నే గులాబీ కూడా ఉన్నాయి కొట్టాయి. ఇంకో కవర్ వచ్చింది ఆల్రెడీ, గులాబీ కూడా కొట్టాలి. ఇంకో బస్తా ఉంది, ఇంకా ఇవన్నీ కొట్టాలి, ఈ బస్తాలు అన్నీ గులాబీలు. ఇగో ఫ్రెండ్స్, ఇగో మా ఆవిడ కొట్టింది ఆల్రెడీ, చాలా 100 దాకా అయినాయి అనమాట ఈ పీసులు. ఇక ఇవేమో మా బామ్మర్ది కొట్టిండు, ఇవి ఒక 30 దాకా 35 దాకా ఉండొచ్చు. నేను ఇలాగనే స్టార్ట్ చేసినాను బయట నుంచి వచ్చి. ఇగో ఇవి కొన్ని కొట్టాను, ఇంకా కొడతానే ఉన్నాం. మాకు ఇంకా ఉన్నాయి, ఇంకా ఒక 2 కవర్లు ఉన్నాయి, ఒక కవర్ ఉంది ఫినిష్ చేసేది. ఇంకో ఇవి ఇప్పుడే టేబుల్ మీద వేసుకొని కొడుతున్నాం. ఇక ఒక కవర్ ఫినిష్ అయిపోయింది.
మరి.
మేమైతే ఇక ఉదయం రాజ్మా చేసుకొని తిన్నాం, రాజ్మా తినేసినాం అనమాట. తినేసే కూర్చున్నాం పని మీద. ఫ్రెండ్స్, ఇక రాజ్మా అయితే షార్ట్ వీడియో పెట్టినాం, షార్ట్ వీడియో చూడండి, మీకు రాజ్మా ఎలా చేయాలనేది ఇలా షార్ట్ వీడియో చేశాను. షార్ట్ వీడియోలో చూడండి రాజ్మా గురించి.
ఎవరికన్నా గ్యాస్ అయిపోతుంది.
అయితే మా వాళ్ళు కామెడీ కామెడీ చేస్తారు,
ఇవాళ పని అయినట్టే.
నవ్విస్తారు ఒకటే. ఇలా అయితే ఇవాళ పని అయినట్టే ఇక మా వాళ్ళది అని చేసుకుని
నాలుగు అయింది, మీదే లేట్ ఇంకా.
100 100 కొడితే అయిపోయింది ఇక.
అంతే మరి.
ఇక 100 నువ్వు కొడితే ఇక చాలు. మొత్తం 500 ఫీట్లు ఊకనే అవుతాయా?
అంతే మరి.
కొడుతూనే ఉండు. ఇంకా అయిపోలే. వీటి కింద మళ్ళీ గులాబీ కొట్టాలి, ఆకు గులాబీ కొట్టేయాలి.
కొట్టేద్దాం, ఒక 1 అవర్లో అయిపోతుంది.
అవన్నీ ఇవన్నీ వైట్ అయిపోయినాక ఒక్క కాడ కూర్చొని ముగ్గురం కొట్టేస్తాం కిందికి గులాబీగా. ఇవి అయితే ఫీట్లు అయితే అయిపోయినాక. హాయ్ ఫ్రెండ్స్, ఇగో గులాబీ కొట్టుకుంటున్నాం.
వాళ్ళమ్మ ట్యూషన్ పోతలే.
ఇక ఆ పీసులు అయితే ఆల్మోస్ట్ అయిపోనీకి వచ్చినాయి, కొన్ని ఉన్నాయి. ఇంకా ఈశ్వర్ కొడుతున్నాడు.
తగ్గించండి.
ఇవి అయితే మేము కింద గులాబీ కొట్టుకుంటున్నాం. ఆ కొట్టి గులాబీ అయితే కొట్టుకుంటున్నాం. ఇక స్టార్ట్ చేసినాం ఇప్పుడే. ఇవి అయిపోయినాక మళ్ళీ గులాబీ కొట్టాలి. గులాబీ దండలు ఉన్నాయి, మళ్ళీ కొట్టి
మా ఇంట్లో ఒక ఆమె ట్యూషన్ పోలేదు, సాగు కొడుతుంది ఇంట్లో.
ఈ గులాబీతోటి మళ్ళీ దండలు కొట్టాలన్నమాట. అవి కూడా కొట్టి చేస్తాం. లేట్ అవుతుంది, ఆల్రెడీ సాయంత్రం అయింది. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. మార్నింగ్ ఆడుతూ పోవట్లేడు ట్యూషన్కి, ఎందుకంటే వాళ్ళ అన్నయ్య పోలేదని ఏమో పోవట్లేదు అనమాట. వాళ్ళ అన్నయ్యకి వాంతింగ్ అయ్యి వచ్చిండు స్కూల్ నుంచి తొందరగా, ఏమో పోవట్లేదు స్కూల్కి, ట్యూషన్కి పోవట్లేదు. నేను పోను, అన్నయ్య వస్తేనే పోతా అని అంటుంది ఈమె. పోయిరా ట్యూషన్ పోయిరా పో, వెరీ గుడ్ కదా అన్నికాడు పోతాడు. ఆయనకి జ్వరం వచ్చినట్టు ఉందంట. మళ్ళీ తానికి వాళ్ళు బయటికి పోయి చూస్తాను. ట్యాబ్లెట్ కూడా వేసుకుంటాడు. ట్యాబ్లెట్ తెచ్చాలి, ట్యాబ్లెట్ తెచ్చేయాలి. మామూలు జ్వరం అంటుంది, పడుకున్నాడు ఇప్పుడైతే.
ఫ్రెండ్స్, చామంతి ముక్కలు అయితే అయిపోయింది కొట్టడం. ఇప్పుడేమో దండలు కొట్టుకుంటున్నాము. గులాబీ జిప్సీ, నేనేమో జిప్సీ జడ చేస్తున్నాను. ఇంకా మావిడేమో టేబుల్ మీద కూర్చొని గులాబీ జిప్సీ దండలు అయితే కొడుతున్నాము. టైం వచ్చేసి తెల్లారి గట్ల 3 అవుతున్నది. ఇంకా వర్క్ ఉన్నది, కొంచెం ఫినిషింగ్ వర్క్ ఉన్నాయి, ఇంకా చిన్న చిన్నవి ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, దండలు కూడా ఫినిష్ అయినాయి. దండల సెట్ చూపిస్తాను, ఇంకో ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకో సుబ్బారావు ఒకటి, సుబ్బారావు ఒకటి పెట్టేసిన. ఇదేమో జాలి జడ, ఇంకా పైన ఉన్నాయి. ఇదేమో బిల్లల జడ, ఇంకోటి వచ్చేసి గులాబీ జిప్సీ. ఇవైతే దండలు అయితే ఫినిష్ అయిపోయినాయి. ఇంకా వేణీలు కొట్టే ఉన్నాయి. వేణీలు ఇప్పుడే కొడుతున్నాం. ఇంకా నాకు 4 వేణీలు కొడితే అయిపోతుంది. ఇంకో వేణీలు స్టార్ట్ చేసి ఒక 3 కొడితే అయిపోతాయి. ఇలా కూడా దండలు ఉన్నాయి. ఇవి ప్యాక్ చేయలేదు, తర్వాత ప్యాక్ చేస్తాం. ఇవి ఇందులో ఏమో జిప్సీ జడ ఉన్నది. ఇంకా ఒక 3 వేణీలు కొడితే అయితే వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఒక టైం వచ్చేసి 7 అవుతుంది, మార్నింగ్ 7 అయిపోయింది. ఇంకా ఒక 3 గంటలు కొడితే ఇక మొత్తం వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది ఈరోజు. ఇది మొత్తం చదువుకోవాలి ఇక. వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది, ఇలాగనే అయిపోయింది 8ంటికి. ఈ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం ఇక. బాయ్.